నమస్తే, welcome to DNS news. గత 3 రోజుల క్రితం ఆకునూరు గ్రామంలో గ్యాస్ సిలిండర్ పేలి శెట్టి భాస్కర్ కు మరియు ముగ్గురు చిన్న పిల్లలకు తీవ్రంగా ఒళ్లు కాలిపోయి గాయాలైన విషయం తెలుసుకున్న చేర్యాల మాజీ జడ్పీటీసీ సుంకర మల్లేశం గౌడ్ గాంధీ హాస్పిటల్ కి వెళ్లి వారిని పరామర్శించి భరోసా ఇచ్చారు.
భాస్కర్, ఎట్లున్నది? ఎట్లా మంచిగా చూస్తున్నారా? ఎట్లుంది ఇప్పుడు ప్రాణం?
మంచిగా ఉంది.
ఎంత మంచిగా చూస్తున్నారా డాక్టర్ ఇట్లా? ఆ?
వస్తుంది.
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు మరి.
ఫోన్ చేస్తాను.
ఆ?
ఫోన్ చేస్తాను నీకు.
ఇది నీకు ఏదో నిన్న పెట్టినానన్న అన్నావు, నిన్న పెట్టి ఇంకా పెట్టలేదని అన్నావు.
ఏంటి?
ఈ చేతులకు ఏంటి చెప్పు.
ట్రీట్మెంట్ సరిగ్గా లేదంటున్నావు కదా.
అయితే నిన్న డ్రెస్సింగ్ చేసిర్రు.
నిన్న చేసారు.
నిన్న మొన్న చేసిర్రు.
మొన్నటి నుంచి చేయలే.
నిన్న నిన్న చేయలే.
ఆహా.
ఈరోజు మళ్ళా ఎవరు వచ్చి అడిగితే చేసిర్రు.
చేసిరే,
పెద్దన్న పెద్దన్న ఇట్లా వచ్చి అడిగితే చేసిర్రు.
ఇవాళ చేసిరా?
ఈ పక్క పొంటి ఉంటాయి కదా కింద, ఆ బెడ్షీట్ 2 రోజులు అయితే తీయనే తీయలే.
రెండు నుంచి తీయలేదా? సరే, నేను చెప్తా, నేను డాక్టర్తో మేడంతో కూడా మాట్లాడతా. ఏదన్నా చెప్పు, మోమాట పడేది అవసరం లేదు. చెప్తేనే అది, లేకపోతే ఇన్ఫెక్షన్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. ఏదన్నా చెప్పు. ఏమ్మా, ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్తాను నీకు.
సరే
ఆ?
చెప్పండి.
మా అన్న నంబర్.
మీ అన్న నంబర్ తీసుకున్నాను, నేను ఎల్ఏ నెంబర్ తీసుకున్నా, నేను మాట్లాడతా. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే సాబ్తో కూడా మాట్లాడుతున్నా. ఏదన్నా నేను నీకు హైదరాబాద్లో ఉంటా కదా, మీ అన్న ఏదన్నా ఉంటే అర్జెంట్ ఉంటే చెప్తే నేను వచ్చి చూసుకుంటాను. సరేనా తల్లి? రైట్, మంచిది.